శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. సనాతన భారతం అనేక ఉత్సవాలతో, ధర్మాలతో, శాస్త్రాలతో, వ్రతాలతో, నోములతో, పండుగలతో మనమంతా కూడా అనుక్షణం ఎలా పుణ్యబలాన్ని పెంచుకోవచ్చునో, ఎలా ఆనందాన్ని ఇనుమడింపజేసుకోవచ్చునో వివరిస్తుంది. అలాంటి ఉత్సవాలలో అట్టుక్కల్ పొంగలాదేవి ఉత్సవం ఒక ప్రత్యేకం. కేవలం మహిళలు మాత్రమే, లక్షలాది మంది మహిళలు మాత్రమే నిర్వహించేటటువంటి మహాఘనమైన ఉత్సవం తిరువనంతపురంలో నిర్వహించేటటువంటి అట్టుక్కల్ ఉత్సవం. లక్షలాది మంది ఈనాడు తిరువనంతపురంలోని వీధులలో అమ్మవారి సమర్పించే నిమిత్తమై ప్రత్యేకంగా చిన్నపాటి చిన్నపాటి పొయ్యి స్వయంగా ఎవరికి వారు విడివిడిగా ఏర్పాట్లు చేసుకుని కట్టెలు కావచ్చు, బొగ్గులు కావచ్చు, లభించేటటువంటి ఏదైనా సహజంగా ప్రకృతి ద్వారా లభించేటటువంటి ఉష్ణశక్తిని వినియోగించి అగ్నిని జ్వాజ్వల్యమానంగా ప్రజ్వలింపజేసి వారి వారి గృహ సంప్రదాయాలకు అనుకూలంగా మట్టి మూకుడు, ఇత్తడి, అలాగే కంచు ఇలాంటి పాత్రలతో అమ్మవారికి ప్రీతికరంగా పొంగలి వంటకాలను సమర్పిస్తారు, సిద్ధం చేస్తారు, వండి సమర్పిస్తారు. ఇది అట్టుక్కల్ పొంగలాదేవి ఉత్సవం. భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరిస్తూ ఆలయంలోనికే వెళ్ళాలా? వెళ్ళక్కరలేదు. ఆ దివ్యక్షేత్రంలో అమ్మవారి గోపురం పైన ఉండే కలశం కాంతి ఎంత దూరం ప్రసరిస్తుందో, ఎంత దూరం ఆ కలశాన్ని చూడగల అవకాశం ఉంటుందో అంత మేరకు ఉండే వీధులన్నీ కూడా ఈనాడు లక్షలాది మంది మహిళలతో నిండిపోగా ప్రతి మహిళ విడివిడిగా విడివిడిగా ఎవరికి వారు ఎవరికి వారు వారి శక్తి కొలది కొత్త బియ్యం, బెల్లం, పాలు, పంచదార లేదా బెల్లం ముందుగా వేశాం కాబట్టి బెల్లం, అందులో మధురమైన పదార్థాలు యథాశక్తి వీటితో పులగం, బెల్లం అన్నం సిద్ధం చేసి అమ్మవారికి ప్రీతికరంగా నివేదనగా అక్కడి నుంచే సమర్పిస్తారు. అమ్మ ఆ పదార్థాన్ని స్వీకరిస్తుంది అని విశ్వసిస్తారు. అలా పొంగలిని వంటకంగా సిద్ధం చేసి అమ్మకు నివేదనగా సమర్పించి తదనంతరం ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెడతారు. ఈ ఉత్సవం ద్వారా మనం గమనించే అంశం ఏమిటి అంటే సామాజిక సమన్యాయం. ఎవరికి వారు ఎవరికి వారు మా దేవుడు అనకుండా మన దేవుడు అనాలి. దేవుడి పల్లకీకి ఉండే నాలుగు కొమ్ములు నాలుగు వర్గాల వారంతా సమానం, ఒకటే అని సూచించేటటువంటి ప్రతీకాత్మకంగా మనం భావించాలి. ఇది ఎలాగో సమర్పించేటటువంటి ప్రసాదం ఎవరికి వారు ఇది మా ప్రసాదం, మేము సమర్పించిన నైవేద్యం, మేము మాత్రమే తినాలి అని కాకుండా అందరికీ పంచాలి అని చెప్పడంలో సామాజిక సమన్యాయం ఉంది. మనుషులంతా ఒక్కటే అనే సమత్వ భావన ఉంది. అలాగే నేను ఆనందంగా ఉండడంతో పాటుగా నా తోటి వారంతా ఆనందంగా ఉండాలి అనేటటువంటి సత్సంకల్పము దాగి ఉంది. లోకా సమస్తా సుఖినో భవంతు అనేటటువంటి అర్హత సనాతన భారతీయం మనందరికీ అందించగా, అందులో ఒక గృహిణి చేసేటటువంటి సంకల్పం అమ్మకు సంబంధించినదిగా శాస్త్రం బోధిస్తుంది. ప్రతి మహిళలో ఒక అమ్మ దాగి ఉంటుంది. తన భర్త, కుమారుడు, మామగారు, తమ్ముడు, అన్న, బంధువులలో ఎవరైనా, ఎంత దూరపు బంధువైనా సమస్త మగవారినందరినీ కూడా కొడుకుతో సమానంగా, కుమారుడితో సమానంగా భావించేటటువంటి సహృదయం స్త్రీలకు మాత్రమే ప్రత్యేకం. మాతృత్వ భావన మహిళకు మాత్రమే స్వంతం. ఈ ప్రపంచాన్నంతటినీ కూడా, ప్రతి ప్రాణిని కూడా అమ్మవల లాలించేటటువంటి శక్తి మహిళకు మాత్రమే ఉంది. అలాంటి మహిళలంతా లక్షలాదిగా చేరి జగన్మాతగా ఆ జగజ్జననిని శ్రీమాత్రే నమః అంటూ కొలిచేటటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనమంతా కూడా మన మన గృహాలలో బెల్లం అన్నం నివేదనగా అమ్మకి సమర్పిద్దాం, అందరితో పంచుకుందాం, ఆనందాన్ని పెంచుకుందాం. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీమాత్రే నమః.